హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis kitchen ఛానల్కి స్వాగతం. ఈరోజు మన కిచెన్లో మనం మ్యాంగో సీజన్ వచ్చింది కాబట్టి పుల్లటి మామిడికాయలను ఉపయోగించి సంవత్సరం పాటు నిలవ ఉండే మామిడికాయ తురుము ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూడబోతున్నాము. చాలా యూస్ఫుల్ వీడియో అండి ఇది. ఒక్కసారి మీరు ప్రిపేర్ చేసుకున్నారంటే సంవత్సరం పాటు చక్కగా నిలవ ఉంటుంది. మరి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీ అందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది. జాబ్ హోల్డర్స్ కానీ హౌస్ వైఫ్స్ కానీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే చింతపండు వాడకాన్ని తగ్గించి ఆ ప్లేస్లో మామిడికాయ తురుముని వాడుకొని ఎంతో ఎంజాయ్ చేయొచ్చు. ఐరన్ లెవెల్స్ చాలా బాగుంటాయి. ఇక్కడ నేను ఒక పదిహేను మామిడికాయలు తీసుకున్నాను. ఒక గంట పాటు నీళ్ళలో నానబెట్టాను. ఆ తర్వాత ఇలా రుద్దుతూ చక్కగా కడగాలి. మనం పైన తోలు తీసేస్తాం, అయినప్పటికీ కూడా మనం నీట్గా ఇట్లా క్లీన్ చేసుకోవాలి. కాయల్ని శుభ్రంగా ఇట్లా రుద్దుతూ కడిగిన తర్వాత పొడి క్లాత్ పైన వేసుకుని శుభ్రంగా తుడుచుకోవాలన్నమాట. చూడండి, నేను ఇక్కడ ఒక పొడి క్లాత్ తీసుకుని శుభ్రంగా ఇట్లా తుడుస్తున్నాను. ఇలా అన్ని కాయలు తుడిచిన తర్వాత ఒక పది నిమిషాల పాటు ఫ్యాన్ గాల్లో ఆరనివ్వాలి. ఇప్పుడు చూడండి, అన్నీ ఆరిపోయాయి కదా. నేను ఇక్కడ జలాలు తీసుకున్నానండి. పుల్లగా ఉన్న మామిడికాయలు అయితేనే మనం ఈ తురుము బాగా నిలవ ఉంటుందన్నమాట. వన్ ఇయర్ పాటు నిలవ ఉంటుంది. మీరు జలాలు కానీ చిన్న రసాలు కానీ పెద్ద రసాలు కానీ తీసుకున్నారనుకోండి, చక్కగా నిలవ ఉంటుంది సంవత్సరం పాటు. ఇప్పుడు ఒక్కొక్క కాయని ఇట్లా పైన తోలంతా తీసేయాలి. తోలు తీసేటప్పుడు ఎందుకు కడగటం, ఎందుకు ఆరపెట్టుకోవటం అనే క్వశ్చన్ మీకు వస్తుంది. కానీ ఖచ్చితంగా ఇలా చేసి తీరాలన్నమాట. One hour half an hour అయినా వాటర్లో నానబెట్టుకొని ఆ తర్వాత కాయల్ని శుభ్రంగా కడిగి మాత్రమే ఇట్లా తోలు తీసుకోవాలి. ఇది జాగ్రత్త అండి, అంతే, ఏం లేదు, బూజు రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా మొత్తం అన్ని కాయలకి తీసేసుకోవాలి. ఎక్కడ కూడా గ్రీన్ ఎక్కువగా లేకుండా మొత్తం పైన తోలంతా నీట్గా తీసేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల వన్ ఇయర్ పాటు ఈ తురుము అనేది చక్కగా నిలవ ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా ఒక్కోటి ఈ కాయలన్నీ మీరు వన్ ఇయర్కి ఎక్కువ క్వాంటిటీ కావాలనుకుంటే మ్యాంగోస్ ఎక్కువ తీసుకోండి. ఇక్కడ నేను పదకొండు కాయలు మాత్రమే తీసుకున్నాను. ఎక్కువ కాయలు తీసుకొని ఎక్కువ తీసుకొని నిలవ పెట్టుకోవచ్చు చక్కగా. పప్పు, పప్పుచారు, రసం, ఏ కూరల్లో మనం చింతపండు వేస్తామో అలాంటి అన్ని కూరల్లోకి ఆ చింతపండు ప్లేస్లో ఈ మ్యాంగో తురుము వేసేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఐరన్ శాతం పెరుగుతుంది, హిమోగ్లోబిన్ బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. అలాగే నేనేం చెప్తున్నానంటే, మనం చింతపండు ఎప్పుడు వాడాలి, ఇంకా ఖచ్చితంగా చింతపండు రసం పెట్టుకోవాలి అన్నప్పుడు తప్ప మిగిలిన టైమ్స్ అన్నిట్లో కూడా ఈ మ్యాంగో తురుమే వాడుకోవచ్చు. అంత మంచిదనమాట. హెల్త్కి కూడా చాలా మంచిదని చెప్తున్నారు మామిడికాయ వాడడం. కాబట్టి మీకు ఇష్టమైన వాళ్ళు ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకొని పెట్టుకోవచ్చు.
ఇలా అన్ని కాయలు పైన తోలు తీసేసిన తర్వాత ఒక పది నిమిషాలు ఫ్యాన్ గాల్లో ఆరనివ్వండి. ఆ తర్వాత తురుముకోవడానికి అనుకూలంగా ఉండే ఒక ప్లేట్ కానీ బేషన్ కానీ తీసుకొని దానిలోకి చూడండి, ఇక్కడ నేను ఇది తీసుకుంటున్నాను. మీ దగ్గర ఎండు కొబ్బరి తురిమేది కానీ పచ్చి కొబ్బరి తురిమేది కానీ ఏది ఉన్నా పర్వాలేదు, దాంతో ఇలా తురిమేసుకోవడమే. చూడండి, ఇట్లా తురుముకుంటుంటే చక్కగా ఫస్ట్ మీకు కష్టం అనిపిస్తుంది ఒక రెండు నిమిషాలు. ఆ తర్వాత ఆ హోల్స్ బాగా షార్ప్ అయిపోయి చాలా ఫాస్ట్గా మనమే తురిమేస్తాం అనమాట. అలా చేస్తున్న కొద్దీ తెలుస్తుంది మీకే. ఇలా చక్కగా ఈ కాయలన్నీ కూడా నీట్గా తురిమేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వస్తుందో. ఇదే విధంగా ఈ మామిడికాయలన్నీ కూడా ఓపికగా తురుముకోవాలి. ఒక అరగంట టైం వరకు పడుతుందండి నాకు తెలిసి. అప్పటి వరకు మనం జాగ్రత్తగా ఇలాగే తురుముకుంటే చక్కటి తురుము అనేది వచ్చేస్తుంది. ఈ పని చేసేటప్పుడు మన చెయ్యి కానీ మనం వాడే సాధనాలు కానీ ఏవి కూడా తడి లేకుండా చూసుకోవాలి. చూడండి ఎంత చక్కగా తురుము వచ్చిందో. ఇలాగే అన్నీ తురుముకోవాలి. ఇక్కడ చూడండి, నాకు కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది ఈ మామిడికాయలన్నీ తురిమేసరికి. చక్కటి తురుము అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ తురుములోకి మనం పసుపు ఉప్పు కలుపుకోవాలి. ఆ ప్రాసెస్ ఏంటో నేను చూపిస్తాను రండి. ఈ తురుమంతా కూడా ఫస్ట్ మనం మెజర్ చేసుకోవాలండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఈ తురుము మెజర్ చేసి వేసుకొని కలుపుకోవడానికి అనుకూలమైన బేషన్ కానీ బౌల్ కానీ పెట్టుకోవాలి ముందు. ఆ తర్వాత ఈ తురుముని ఈ బౌల్లోకి మెజర్ చేసుకొని వేసుకోవాలి. మెజరింగ్ ఎలా ఉండాలంటే ఏదైనా ఒక బౌల్ ఐదు వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. ఆ తురుము అంతా కూడా గ్లాస్ అయితే గ్లాస్, ఆ తురుమును బట్టి మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి సుమారుగా ఐదు వచ్చేలాగా చూసుకోవాలి. ఎందుకంటే ఐదు బౌళ్ళ తురుముకి మనం సాల్ట్ ఒక బౌల్ వేస్తాం అనమాట. కాబట్టి అలా చూసుకోవాలి. ఐదు వంతులకి ఒక వంతు ఉప్పేస్తాం. కాబట్టి నేనైతే ఈ బౌల్ తీసుకున్నాను, సుమారుగా ఐదు అవుతుందనే అనుకుంటున్నాను. అలా సుమారుగా మెజర్ చేసుకొని ఐదు అయ్యేలాగా చూసుకోండి. అది కప్ అయినా పర్వాలేదు, మీరు రెండు మామిడికాయలు తీసుకుంటే చిన్న గ్లాస్ తీసుకుని మెజర్ చేసుకోండి. అదే ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే దానికి తగ్గట్టు నేను తీసుకున్నట్టు కొంచెం పెద్ద కప్పు తీసుకోండి. ఇప్పుడైతే నేను రెండు కప్పులు మెజర్ చేసి వేసాను కదా, ఇది మూడవ కప్పు వేస్తున్నాను. ఇలా మెజర్ చేసి వేసుకోవటం వలన ఉపయోగం ఏంటంటే ఐదు వంతులు మామిడి తురుముకి ఒక్క వంతు ఉప్పు వేసుకోవాలి చెప్పాను కదా. అందుకనే ఇలా మనం జాగ్రత్తగా మెజర్ చేసి వేసుకోవాలి. లేదంటే ఉప్పు తక్కువైందనుకోండి బూజు వచ్చేస్తుంది. ఇప్పుడైతే మనం నాలుగు కప్పులు వేసాము, ఇది ఒక కప్పు అవుతుంది అంతే. కరెక్ట్గా ఐదు కప్పులండి. చూసారు కదా, ఇలా సుమారుగా మనం ఐదు కప్పులు అయ్యేలాగా చూసుకోవాలి. అది గ్లాస్ కానివ్వండి, కప్పు కానివ్వండి, గిన్నె కానివ్వండి. అలా ఇప్పుడైతే నాకు కరెక్ట్గా ఐదు కప్పుల మామిడి తురుము అయింది. కొంచెం జ్యూస్ వచ్చిందండి. ఈ జ్యూస్తో పప్పు చారన్న చేసుకోవచ్చు, రసమైనా పెట్టుకోవచ్చు. పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఐదు కప్పుల మామిడి తురుముకి ఒక కప్పు తలకొట్టి, అంటే ఫుల్గా వేసుకోకుండా అంచు వరకే ఉప్పు, కల్లుప్పు తీసుకొని ఒక గంట సేపు ఎండలో పెట్టి మిక్సర్ జార్లో వేసుకొని మెత్తగా చేసుకోవాలి. మెత్తగా చేసుకోవడం వలన ఈ పేస్ట్లోకి తొందరగా కలుస్తుందనమాట. అందువల్ల నేనైతే దీన్ని మిక్సర్ జార్లో వేసి మెత్తగా చేశాను. మనం ఎంత వేసామో కల్లుప్పు అంతే వచ్చిందండి. నేను ఫుల్గా తీసుకోలేదు కల్లుప్పు, అంచు వరకే తీసుకున్నాను. ఐదు కప్పుల మామిడి తురుముకి ఒక రెండు స్పూన్లు తక్కువగా కల్లుప్పు మిక్సీ పట్టి వేశాను. అలాగే ఒక స్పూను, ఒక టేబుల్ స్పూన్ మంచి పసుపు వేశాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఫస్ట్ గెరిటతో బాగా కలపండి, లేదా చేయి పెట్టైనా మన ఇష్టం. పొడి చేయి ఉండాలి, గెరిటైనా స్పూన్ అయినా పొడిగా ఉండాలి, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ మిశ్రమాన్ని ఇప్పుడు మనం చేత్తో బాగా పిసుకుతూ కలపాలి. ఉప్పు పసుపు అనేది ఈ మామిడి తురుముకి బాగా పట్టుకోవాలన్నమాట. సుమారుగా నేనైతే ఐదు నిమిషాల పాటు టైం తీసుకుంటున్నాను దీనికి. ఫైవ్ మినిట్స్ ఈజీగా పడుతుందండి. చాలా బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకునే విధానంలోనే ఈ తురుము నిలవ ఉండేది లేనిది తెలిసిపోతుంది, బూజు వస్తుందండి. లేదంటే ఉప్పు కూడా మనం ఇప్పుడు వేసింది కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది కాబట్టి మీరు కర్రీస్లో వాడుకునేటప్పుడు ఉప్పు తగ్గించి వేసుకోండి. ఉప్పు ఎక్కువ లేదనుకోండి ఈ తురుము బూజు వచ్చేస్తుంది కాబట్టి ఉప్పు కొంచెం ఎక్కువ వేసే చేసి ఇలా రెడీ చేసేసాను. చూడండి, ఇప్పుడు దీన్ని ఒక ప్లాస్టిక్ జార్లోకి తీసుకున్నాను నేను. మీ దగ్గర గ్లాస్ జార్ ఉంటే బెటర్, చక్కగా దానిలో వేసుకోండి. అంచులు శుభ్రంగా ఇట్లా తుడిచి వేసుకుంటే ఎక్కువ కాలం అసలు పాడవకుండా నిల్వ ఉంటుంది. చూసారు కదా, మరి ఇలా రెడీ చేసుకోవాలి. దీనిపైన మూత పెట్టేసి మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, వన్ ఇయర్ పాటు అస్సలు పాడవదు. ఇలా జాగ్రత్తలు తీసుకొని నీట్గా చేసుకుని పెట్టుకుంటే బూజ్ అనేది రాదు, కలర్ చేంజ్ అవ్వదు, పులుపు పోదు, స్మెల్ మారదు, చాలా బాగుంటుందండి. పప్పు చారు, రసం, పులిహోర, పప్పు టమాటా, పప్పు దోసకాయ, ఏ కర్రీస్లోకైనా మునక్కాయ, వంకాయలో కొంచెం చింతపండు పులుసు వేస్తుంటాం కదా, ఆ ప్లేస్లో ఈ మ్యాంగో ఎంత కావాలో అంత చూసి వేసుకోండి. ఉప్పు కూడా చెక్ చేసుకుని వేసుకోండి. అంతే, ఈ జాగ్రత్తలు పాటించారంటే మీరు ఎంతో ఎంజాయ్ చేస్తారనమాట. డాక్టర్స్ కూడా చెప్తున్నారు కదా చింతపండు శాతాన్ని తగ్గించమని, ఆ ప్లేస్లో ఈ మ్యాంగో వాడుకోవచ్చు. మీ అందరికీ ఇది ఉపయోగపడుతుందనే నేను వీడియో చేసి పెట్టాను. మీకు ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే ఎక్కువ క్వాంటిటీలో మ్యాంగోస్ తీసుకొని మెజర్మెంట్స్ డబల్ చేసుకొని చేసుకోండి. అంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే Porankis kitchen ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.